Hi friends, welcome to Midhun Ongole Bulls YouTube channel. Friends, YSR Kadapa జిల్లా మరియాపురం చర్చి నందు నిర్వహించేటువంటి సీనియర్స్ విభాగానికి ఎంసీఆర్ బుల్ మార్తల చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, చౌటపల్లె గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. ఈ గిత్తకు కంబైండ్ గిత్త అండి. కంబైండ్ జతగా ఈరోజు ప్రదర్శనలు ఆడుతున్నాయి. డీజీఆర్ బుల్ అండి, ద్వార్శల గురివిరెడ్డి గారు, YMR colony, Proddatur town, YSR Kadapa జిల్లా.